అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. 18వ అధ్యాయం సూరా కహఫ్ వాక్యం 23, 24లో అల్లాహ్ తబారక్ తఆలా ఇలా అంటాడు, నీవు ఏ పని చెయ్యదలిచినా రేపు చేస్తాను అని కాదు, ఇన్షా అల్లా రేపు చేస్తానని చెప్పు అని ప్రవక్త గారితో చెప్తాడు. అసలు ఈ వాక్యం ఎందుకు వచ్చింది, అసలు ఈ వాక్యం వెనకాతల చరిత్ర ఏమిటి అంటే, ఈ వాక్యం ఏదైతే అవతరించిందో ఈ వాక్యం అవతరించడానికి షానే నుజుల్ అసలు ఎందుకు అవతరించింది, కారణం ఏంటి, బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి అన్నది తెలుసుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఖురాన్ మజీద్లో కొన్ని వాక్యాలు ఎలా ఉంటాయి, వాటి యొక్క హిస్టరీ మనకు తెలియకపోతే అర్థం కావు. అందులో సూరా కాఫ్ 23, 24 ఆయత్ కూడా అంతే. ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మూడు విషయాల మీద ప్రశ్నిస్తారు. మూడు విషయాల గురించి. ఒకటి, గుహవాసులు వారి గాథ ఏంటి అని అడుగుతారు. రెండు, జుల్ఖర్నైన్ గురించి మాకు చెప్పండి అని అడుగుతారు. మూడు, ఆత్మ ఎలా పుడుతుంది, ఎలా చనిపోతుంది, అంటే చనిపోవడం అంటే మనిషి నుంచి ఎలా బయటికి వెళ్ళిపోతుంది, ఇవన్నీ కూడా క్లియర్గా మాకు చెప్పండి అని అడిగితే ప్రవక్త ఏమంటారంటే రేపు చెప్తాను అంటారు. కావాలన్న మాట అల్లా ఇన్షా అల్లా అనే మాట అనడం మర్చిపోతారు. ఆ మాట అనలేని కారణంగా 15 రోజులు అల్లా తబారకు తాలా ప్రవక్త వారితో మాట్లాడలేదు. ఎన్ని రోజులు? ఇదిగోండి ఈ ఖురాన్, వీలైతే తెప్పించుకోండి ఇన్షాల్లా, రివర్స్లో కనపడుతుంది మీకు ఖురాన్ భావమాధుర్యం. మన ముఫ్తీ ముదస్సిర్ గారు ఉన్నారు కదా, వాళ్ళ గురువు గారు మౌలానా ఖాలిద్ సైఫుల్లా రెహమానీ సాబ్ దామద్ బరకాతుం వారు తర్జుమా చేశారు. తఫ్సీర్ తెలుగులో తర్జుమా మరియు తఫ్సీర్ అజీజుర్ రెహమాన్ గారు రాశారు అనువాదం తెలుగులో. అయితే సోదరులారా సోదరీమణులారా, ఇక్కడ నేను ఈ విషయం చెప్పింది బాగా గుర్తుంచుకోండి. బండిలో పెట్రోల్ ఉంది, బండి అంతా చాలా బాగుంది, ఇంజిన్ కండిషన్లో ఉంది, మొత్తం అసలు చూసుకునే అవసరం లేదు. రేపొద్దున్న మనం ఏదైతే పని చేయాలనుకున్నామో, ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నామో వెళ్ళిపోతాం అని మనం ఫిక్స్ అయ్యి ఇన్షాల్లా అనడం మర్చిపోయాం. కొత్తపేట వెళ్ళా, అక్కడ ఒక ప్రసంగం నిమిత్తం. ఆ రోజు ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఏమన్నారంటే, మస్జిద్ లోపల కాదండి బయట పడుకోండి, ఎండాకాలం కదా, చల్లగా ఉంటుంది, గాలి చాలా బాగా వీస్తుంది, ఒక్క దోమ కూడా రాదు అన్నాడు ఆయన.
మేమేమనుకుంటున్నామంటే ఇన్షాల్లా అంటారేమో, పెద్ద ఆయన కదా, గెడ్డం, టోపీ, జుబ్బా, తస్బీ, ఏంటి ఇన్షాల్లా అంటారు కదా అనుకున్నాం. అబ్బే ఒకసారి అన్నారు, చాలా బాగా నిద్ర పడుతుంది, దోమలు ఉండవు, మీరు ఎక్కడే పడుకోండి అని చెప్పి. రెండుసార్లు అన్నారు. మేము మనసులో అనుకున్నాం ఇన్షాల్లా అనండి బాబు. నేను అర్షద్ కూడా ఉన్నట్టున్నాడు, నేను అనుకోవడం. మూడోసారి కూడా అన్నాడు ఆయన, పెద్ద మనిషి, ఇన్షాల్లా అని మాత్రం నోటి నుంచి రాలా. ఆ రోజు నైట్ మా తిప్పలు చూడాలి, కరెంటు పోయింది. మా పిల్లలు బాగా చిన్నపిల్లలు, కరెంటు పోయింది. పోన్లే కరెంటే కదా పోయింది, అల్లదాలు వచ్చిన తర్వాత పడుకోవచ్చులే అని చెప్పి అనుకున్నాం. బయటకు వస్తాం మసీదులోంచి, చెట్టు ఆకుని చూస్తుంటే ఆకు ఇలా కూడా కదలట్లా, సమస్య లేదు. రెండుసార్లు అయిపోయింది, రెండు విషయాల్లో దెబ్బతిన్నాం. మూడోది దోమలు గుయ్యమని వచ్చేసినాయి, దాడి చేయడానికి వచ్చినట్టే. మా అమ్మాయి ఉంది, వచ్చేసినాయి. నాలుగో బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? ఏ కిరాణా కొట్టులో కూడా దోమల చక్రం లేదు. ఏంటంటే ఏ కిరాణా కొట్టులో కూడా దోమల చక్రం లేదు. నేను అర్షద్ గారు తిరిగాం ఆ రోజు. డబ్బులు ఉన్నాయి, షాపులు కూడా ఉన్నాయి. ఇది ఇంకా దారుణం. పోనీ డబ్బులు లేవో షాపులు లేవంటే, పోనీ షాపులు లేవంటే ఇంకేం చేస్తాం అనుకోవచ్చు. ఆఖరిలో ఒక్క దోమల చక్రం దొరికింది ఒక షాపులో, అగ్గిపెట్టలేదు. ఈ మాటలు అల్లా వింటున్నాడండి. రియల్గా మా లైఫ్లో నేను అర్షద్ గడే అనుకుంటున్నాను. మరి నా పక్కన ఆ రోజుల్లో ముజాహిద్ బాయ్, అంటే ముజాహిద్ కూడా నా ఫ్రెండ్, భీమవరం పెద్ద మసీద్ మౌజును. అర్షద్ భీమవరం పక్కన ఉండి మసీద్ ఇమాం సాబ్, దగ్గర దగ్గర ఒక 9 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది ఇన్షాల్లా అక్కడ ఇమామత్లో ఉండి మనోడు. మరి వీడు నేనా లేదా ముజాహిద్ నేనా అన్నది నాకు గుర్తులేదు నాకు. ఏమైంది సఫీ? అగ్గిపెట్టలేదు. చాలా కష్టపడితే అగ్గిపెట్టి దొరికిందండి. ఒకే ఒక పుల్ల ఉంది, అది వెలిగించి మారిపోయింది.
అప్పుడు మా అర్షద్ గడు అనుకుంటా, ఇన్షాల్లా అని చెప్పచ్చు కదా గురాడు, అన్ని మాటలు చెప్పినోడు. ఇప్పుడు నేను చెప్పాను కదా, మనం చింపేద్దాం, చేసేద్దాం, పొడి చేద్దాం అంటే కుదరదండి. ఇన్షాల్లా, అల్లా చిత్తం అయితే అనాల, అంతే. మొన్న ఏదో తినడానికి నాకు ఇష్టమైన ఫుడ్ వచ్చింది, చాలా ఇష్టమైన ఫుడ్. మా భార్య ఫోన్ చేసి, మా అమ్మ మీకు అంటే అదేం పెద్ద కాదండి, మళ్ళీ అది కూడా డైరెక్ట్ చెప్పారు, నా పులిహార మనకు ఒక ఇష్టం అంతే. అది మా అమ్మ మీ అత్తయ్య గారు తెచ్చారండి, ఇంటికి వస్తారా అంటే మా ఆవిడ తినేద్దాం చంపేద్దాం అన్నాను. ఇన్షాల్లా మర్చిపోయిన ఆ రోజు నేను. ఆ రోజు మధ్యాహ్నం భోజనం దావత్ ఎక్కడో నాకు గుర్తొచ్చింది, అక్కడికి వెళ్ళి తినాల్సి వచ్చింది. మరి దావత్ కదా, ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, గురువు గారిని పిలిచారు రాలేదనుకుంటారు. తర్వాత సాయంత్రం దీనికి న్యాయం చేద్దామనంటే అది డైజెషన్ అవ్వలేదు, మధ్యాహ్నం తిన్నది. ఇంకేంటంటే కుదరలేదు, చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అంటే విషయం ఏంటంటే, ఇన్షా అల్లా అనే మాట అల్లాకి దగ్గర చేస్తుంది. మన దగ్గర ఎన్ని ఉన్నా సఫియా, ఇన్షా అల్లా మాట మాత్రం మనమే తప్పనిసరి. ప్రతి పనిలో కూడా, ప్రతి మంచి పనిలో కూడా ఇన్షా అల్లా, ఇన్షా అల్లా, ఇన్షా అల్లా, ఇన్షా అల్లా. ఇది ఒకసారి అనుభవం అయిపోయిందండి నా జీవితంలో. రెండోది మా పిల్లలు తెలుసాను కదా. అలాగే నేను ఒక ఊరు నుంచి కారు రెంట్కి తీసుకున్నాను కర్నూలు వెళ్ళడం కోసం. తీసుకుంటే ఆ రెంట్కి ఇచ్చిన ఆయన కారు సూపర్ అండి, తోపు అండి, అసలు ఎక్కడ ఆగదండి ఇది. దీన్ని వేసుకుని హైదరాబాద్ నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి అక్కడికి తెగ తిరిగేసేవాడిని నేను, మీరు వేసుకెళ్ళండి అన్నాడు. ఏం మర్చిపోయాడు అనలేదు. నేను నాతో వచ్చిన అబ్బాయి అంటే మున్న, ఇద్దరం వెళ్ళాం. ఇన్షాల్లా అనలేదు. అంటే మా వాడు అక్కడ ఉన్నాడు ఆ టైంలో లేడు అన్నది నాకు గుర్తులేదు. ఇన్షాల్లా అయితే అనలా. బండి తీసాం, తోలేస్తున్నాం, నైటు గేర్ రాడ్ ఉడిపి చేతిలోకి వస్తుంది. గేరేస్తాం కదా, అది ఎలా ఊడి చేతిలోకి వస్తుంది. రెండో గేర్ ఆడతలేదు, గుంటూరులో ఆగిపోయింది, గుంటూరు దగ్గర ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కాకపోతే ముఫ్తీ వసీ అహ్మద్ సాబ్ అని చెప్పి ముఫ్తీ సాబ్ ఆయన చాలా పెద్ద గురువు గారు అక్కడ అల్లాదే వల్ల అక్కడ మర్కజ్ మస్జిద్లో చాలా సంవత్సరాలు ఇమామ్గా పనిచేశారు ఆయన, చాలా సంవత్సరాలు చేశారు ఆయన ముఫ్తీ వసీ అహ్మద్ సాబ్. ఆయన ఫోన్ కొడితే ఆయన 1:30 ఫోన్ ఎత్తి అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్ ఏంటి అంటే, ఇలా కర్నూలు వెళ్తున్నాం ముఫ్తీ సాబ్ పని మీద, బండి అయిపోయిందంటే, సరే అఫ్రోజ్ భాయ్ నేను ఫోన్ చేస్తాను మెకానికర్కి అని చెప్పి ఆయన ఫోన్ చేసిన తర్వాత వేరే ఆయన వచ్చిన తర్వాత ఆ కారుని అక్కడ గెంటుకొని తీసుకెళ్ళి అది రిపేర్ చేయించుకొని నానా బాధలు పడి కర్నూలు వెళ్ళాం. వస్తుంటే మళ్ళీ అక్కడ ఆగింది, మళ్ళీ రిటర్న్ ఆగిపోయింది వాపసీలో, మళ్ళీ అక్కడ బాధలు. ఇన్షాల్లా రెండో అనుభవం అండి మాకు. అందుకే కొద్దిమంది అంటారు ఇప్పుడు మరి టైటిల్ మీద మీరు ఇన్షాల్లా అని రాయరండి అంటారు. ఒక సందర్భం మాకు తెలిసండి, అల్లాదే అల్లా. కొన్ని ఉంటాయి నోటితో పైకి అనాలి, కొన్ని సందర్భాలు ఉంటాయి లోపల అనాలి, కొన్ని సందర్భాలు ఉంటాయి రాయాలి, కొన్ని సందర్భాలు ఉంటాయి రాయాల్సిన అవసరం లేదు. ఓకేనా? మాకు తెలుసు అల్లాదే అల్లా, అల్హమ్దులిల్లా. అంటే నేను తకబ్బురుతో అంటున్న మాట కాదు, గర్వంతో అంటున్న మాట కాదు. కొద్ది గొప్ప గురువులతో ఉంటాం కదా, ముఫ్తీలతోటి కొద్ది గొప్ప తెలుసు మాకు అల్హమ్దులిల్లా. రెండుసార్లు అనుభవం అయిపోయింది. మూడోసారి మా ఫ్యామిలీ అంతటికీ కూడా అనుభవం అయిపోయింది. రాజమండ్రి నామవరం మా తోడలుడు ఇల్లు రాజమండ్రి నామవరంలో వలి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి చాలా సంవత్సరాలు అయింది. నేను ఎప్పుడు అక్కడ ఉండటం తెలియదు నాకు, ఎందుకంటే ఎవరింటికాడ ఉండడం తెలియదు నాకు, ఎవరింటికి వెళ్ళటం కూడా తెలియదు నాకు. ఎందుకంటే 18 ఏళ్ళు ఇమామతిలో గడిచిపోయింది నాది. తర్వాత ఇమామతి నుంచి విడిచిపెట్టిన తర్వాత ప్రసంగాల్లో అటు ఇటు ప్రయాణాలు చేయడమే సరిపోయింది. ఇంకా మా చుట్టాల ఇంటికి వెళ్ళి ఉంటాను కూడా లేదు మాకు. మా తోడలుడి ఇంటికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రోజంతా పండుగ రోజు, నిన్న మనం వచ్చింది, నిన్న వచ్చాం. అంటే ఈ వీడియో ఈ రోజు రికార్డ్ చేస్తున్నాను, అండ్ నిన్న మొన్న అనుకుని లెక్కేసుకోవాలి మీరు, ఎందుకంటే రేపు అప్లోడ్ అవుద్ది కాబట్టి ఇన్షాల్లా. ఆడికి వెళ్ళాం. అంటే ఏది ఏమైనప్పటికీ అల్లా పేరు ఇన్షా అల్లా రేపు వెళ్తాం, ఇన్షా అల్లా రేపు వస్తాం, ఇన్షా అల్లా రేపు చేస్తాం, ఇన్షా అల్లా ఈ పని చేయాలనుకుంటున్నాం, ఇన్షా అల్లా ఈ పని జరుగుద్ది. ఈ ఇన్షా అల్లా అనేది అలవాటు చేసుకోవాలి. అల్లా చిత్తం అయితే, అల్లా చిత్తం అయితే, అల్లా తలుచుకుంటే, అల్లా కోరుకుంటే అనేది అలవాటు చేసుకోవాలి సోదరులారా, సోదరీమణులారా. అందుకోసమే నేను నా జీవితంలో చేసిన పొరపాటు మీరు చేయకండి. ఆ పొరపాటు ఏంటంటే నేను వీళ్ళకి డైరెక్ట్గా చెప్పలేదు, వీళ్ళకి ఇన్షాల్లా అనండి అని చెప్పి చెప్పలేదు. అంటే వాళ్ళు బాధపడతారని చెప్పలేదు నేను. అలా కాదు, చెప్పాలి కొన్ని సందర్భాల్లో దీని విషయాల్లో. అక్కడ కూడా మళ్ళీ ప్రేమగా చెప్పాలి. చెప్పమన్నాం కదా అని చెప్పి మనం వేరేగా చెప్పకూడదు. మళ్ళీ చెప్పడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి రాకపోతే చెప్పకపోవడం చాలా బెటర్. ఎందుకంటే మళ్ళీ టాపిక్ మారిపోద్దులే, ఎందుకులే. ఓకేనా? అర్థమైంది కదా మీకు ఇంతవరకు. ఏది ఏమైనప్పటికీ అల్లా పేరు మన ప్రతి పనిలో తలుచుకోవడం చాలా ముఖ్యం. అతి ముఖ్యంగా ఇన్షాల్లా మర్చిపోకూడదు. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చాలామంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఏం వస్తున్నాయనేది వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. యూట్యూబ్ ఇంకా ఎక్కువ మందికి చూపిస్తుంది. అలాగే మీకు ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే కింద కామెంట్ రాయండి. ఒకవేళ మీకు వీడియో బాగా నచ్చితే మాషాల్లా అని రాయండి. కొద్దిమంది ఇస్లాం అలైకుం అఫ్రోజ్ భాయ్, అస్సలాం అలైకుం అఫ్రోజ్ భాయ్ పెట్టి, నేను ఎంతమందికి వాలేకుం సలాం చెప్పను? దానికంటే కామన్ మాట రాయండి, మాషాల్లా లేదా సుభాన్ అల్లా, బాగుంది బాయ్, అల్హమ్దుల్లా వీడియో అని రాయండి. జజాకుముల్లా ఖైర్.